సేవాదళ నాయకత్వం, సేవాదళ నాయకత్వం, కేతిరెడ్డి శకుంతల గారి నాయకత్వం, కేతిరెడ్డి శకుంతల రెడ్డి గారి నాయకత్వం. గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. బిఎల్ఆర్ గారి నాయకత్వం, బిఎల్ఆర్ గారి నాయకత్వం. రఘువీర్ రెడ్డి గారికి, మనం రఘువీర్ రెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి.
రైట్, ఒక్క నిమిషం.
అధ్యక్షురాలిని ఇప్పటి నుంచి నేను రెండు వేల ఒకటి నుంచి సేవాదళంలో చేస్తున్నాను.
వేయండి,
అంటే మేడం గారు నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్.
వేసి పట్టుకోండి. ఓకే మేడం, ఒక్క నిమిషం
బాలరాజు గారు కొన్ని సంవత్సరాలు రెండు వేల ఒకటి నుంచి ఇరవై సంవత్సరాలు
ఇటు తిరగండి.
రాజస్థాన్.
అన్ని అనుబంధ సంఘాలలో సేవాదళాలు కూడా ముందుండి పనిచేస్తానికి మాకు నియమించారు. కాబట్టి మేము కూడా మొన్న హుజూర్నగర్ పోయినాం, కోదాడ పోయినాం, సూర్యాపేట పోయినాం. ప్రతి ఏరియాలో కలుసుకుంటూ పార్టీ గురించి ప్రోగ్రాంలో పాల్గొనుకుంటూ వస్తున్నాం. కాబట్టి ముఖ్య నాయకులు అందరికీ తెలియజేయంటే పార్టీ కోసం ప్రతి కార్యక్రమాన్ని ముందుండి మేము సేవాదళాలు నడుపుతాం. రఘువీర్ రెడ్డి గెలుపు కొరకు ఈ పదకొండు తారీఖు దాకా మేము ఈ పార్లమెంటులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు పనిచేస్తామని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు మరియు నల్గొండ పార్లమెంట్ కో ఇన్ఛార్జ్ నియమించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ఊర్లో నేను ప్రచారం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎంపీ అభ్యర్థిని గెలిపించడం కోసం నా వంతు కృషి చేస్తున్నా. ఇప్పుడు సేవాదల్లో ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా పనిచేసుకుంటూ పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం నియోజకవర్గంలో చాలా కష్టపడిన ఆ సంద ఆ కృతజ్ఞతతోటి మళ్ళీ నల్గొండ పార్లమెంటుకు నాకు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న టౌన్కి టౌన్ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నగారికి మరియు లోకల్లో ఉన్న వార్డు కౌన్సిలర్లకు కానీ ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఈ ఎంపీ ఎలక్షన్స్ వరకు మేము ఇక్కడ నియోజకవర్గంలో మొత్తం కూడా తిరుక్కుంటూ ప్రచారం చేసిన సందర్భంలో మాకు అందరూ కూడా సపోర్ట్గా ఉండి మా సేవాదాలను కూడా మంచిగా గుర్తించి మాకు సపోర్ట్గా ఉంటూ అందరూ హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి విచ్చేసిన యాదాద్రి జిల్లా జనరల్ సెక్రటరీ గారికి మరియు మా మిర్యాలగూడెం మండల అధ్యక్షురాలు గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ఈ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఈ సేవాదల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వివిధ అనుబంధ సంస్థల్లో కంటే ఇక్కడ ముందంజలో ఉండి ఈ ఖచ్చితంగా ఈసారి భువన నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇటు భువనగిరిలో కానీ ఇటు మిర్యాలగూడ నల్గొండ పార్లమెంట్లో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయం. దీనికి గాను మేము మా వంతు ప్రచారం చేసి ఖచ్చితంగా ఇటు రఘువీరన్న గారు అటు చావల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తాం.
సేవాదళ్ కానీ, సేవాదళ టీం కానీ, టౌన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, కో ఇన్ఛార్జీలు, మిర్యాలగూడ నియోజకవర్గ అధ్యక్షురాలు గారికి అందరికీ నమస్కారం అండి. మనం నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా రఘువీర్ అన్న గారి గెలుపు కోసం మా తరఫున మేము సేవాదళ యంగ్ బ్రిగేడ్ తరఫున మీ పట్టణ కాంగ్రెస్ వారికి, సేవాదళ వారికి అండగా ఉంటూ భారీ మెజార్టీ కోసం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను రెండు వేల ఒకటి నుంచి నేను సేవాదళలో చేరాను. ఫస్ట్ నా గాంధీ భవన్లో ఇన్ఛార్జ్ ఉన్నాను. తర్వాత తిరుపతి తిరుపతి ఫస్ట్ టర్మ్ నాది రెండు వేల ఒకటి నుంచి నాకు ఎన్టీసీ కూడా అక్కడే చేసినాను తిరుపతిలో. కానీ ఇక్కడ టౌన్లో వేసినాక నన్ను చాలామంది ఇక్కడ ఇబ్బంది పెట్టారు. అయినా చేసిన సేవాదళం. కానీ ఇప్పటికి కూడా సేవాదళ లేదు అనే మాట అనొద్దు దయచేసి.
సార్ నెంబర్ పెట్టరా మాట్లాడు.
ఎందుకంటే సేవాదళ అనేది అందరికి తెలుసు. ఇక్కడ ప్రమీల చేస్తుంది అన్నా కూడా ఎవరు కూడా మమ్మల్ని ఒక్కసారి కూడా సపోర్ట్ చేయలేదు కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు కూడా ఇప్పుడైనా దయచేసి ఇక్కడ అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకి, అన్న బిఎల్ఆర్ అన్నకి అందరికి కూడా చెప్తున్నాను, సేవాదళం కొంచెం ముందుకు వచ్చేటట్టు మమ్మల్ని సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల్లో భాగంగా ప్రతి విభాగం కూడా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఒక ఇన్ఛార్జిగా నియమించి ఈ ఎన్నికల ప్రచారంలో పోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న సేవాదళ విభాగం మనకు వారు పార్లమెంట్ ఇన్ఛార్జ్ గారిని మనకు మిర్యాలని పంపించి వారి టీం మొత్తాన్ని కూడా ఇక్కడ నాయకులతోటి సమన్వయం చేసుకొని ప్రచారాన్ని ఉధృతం చేయాలి. టీఆర్ఎస్ పార్టీ చేసిన వినాశనమ వినాశకరమైన చర్యలను, అలాగే మనం తీసుకున్న ఆరు గ్యారంటీల్లో మనం ఏ విధంగా ప్రభుత్వంలో ముందుకు పోతా ఉన్నాం, రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ఈ ఆరు గ్యారంటీల మీద అయితే గత ప్రభుత్వ వైఫల్యాలను వివరించుకుంటూ ప్రజలకు ముందుకు పోవాలని ఈ విభాగాలన్నింటినీ కూడా పంపించడం జరిగింది. వీరందరినీ కూడా కోఆర్డినేషన్ తోటి కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఈ మిర్యాలగూడ నియోజకవర్గం నుండి ఇస్తానికి మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తామని కోరుకుంటూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నియోజకవర్గానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సేవాదల్ జిల్లా నాయకులకి, కోఆర్డినేటర్లకి, మహిళా కోఆర్డినేటర్కి శకుంతల రెడ్డి గారు అయితేంది, మిర్యాలగూడ పట్టణ సేవాదల్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సేవాదల్ అంటే కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ లాంటిది. సేవాదల్ ద్వారానే మన కాంగ్రెస్ పార్టీ పుట్టిందనేది కూడా మనం మరవకూడదు. పార్టీ కార్యకర్తలు కొంతమంది రాజకీయ లబ్ధి కోసం వచ్చిపోయేటోళ్ళు చాలా మంది ఉంటారు, కానీ సేవాదల్ అట్నే కాంగ్రెస్ పార్టీ ఎన్నంటూ ఉండి కాంగ్రెస్ పార్టీకి నడిపిస్తూ ఉంటుంది. వాళ్ళు రావడం అంటే మన కార్యకర్తలు అందరం కూడా లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తించుకోవాలి. సేవాదల్ ఎక్కడెక్కడ పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, పార్టీ మీద ప్రజల్లో ఏ అభిప్రాయం ఉన్నది, ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఆదరిస్తున్నారు, ఇక్కడ ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పార్టీ ఇచ్చిన అధిష్టానం ఏదైతే చెప్తుందో అది అమలు పరుస్తున్నారా లేదా అని వాళ్ళు ఈక్వల్ టు సిబిఐ అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో సిబిఐ ఏ విధంగా పనిచేస్తుందో సేవాదల్ కాంగ్రెస్ పార్టీకి ఆ విధంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన నల్గొండ జిల్లా కోఆర్డినేటర్గా అందరు ఉన్నారు గారు ఈ రోజు వచ్చారు. వీరు మన పార్టీ చేసే పనులను కూడా తెలియజేసి ఇక్కడున్న మున్సిపాలిటీలో కార్యకర్తలకి, కౌన్సిలర్లకి, ముఖ్య నాయకులకు అందరికీ కూడా తెలియజేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీ యొక్క సేవలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి పనికొస్తా ఉన్నాయి. మీరు చేసే సేవల వల్లనే ఈరోజు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ పార్టీ ముందుకు వచ్చింది. ఇప్పుడు రానున్న పార్లమెంట్లో కూడా మీ యొక్క సేవలు పార్టీకి అదే విధంగా పనిచేస్తే పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని కోరుకుంటూ మీరు ఇదే విధంగా పనిచేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన సేవాదళకి నేను కృతజ్ఞ.
లో మరి మన కాంగ్రెస్ పార్టీలో ఎన్నో అనుబంధ సంఘాలు ఉన్నాయి. దాంట్లో సేవాదాలు వాళ్ళు ముంగల. మరి అక్క ప్రమీల గారు చెప్పినట్టు అక్క నేను స్టేట్ వికలాంగుల కన్వీనర్ నిర్ణయం మేము మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మంత్రులు కూడా అభినందించారు. మేము చేసేది మీరు కూడా చేసే ప్రోగ్రాంలకు మా సంపూర్ణ మద్దతు. మీకు కంగ్రాస్ కంగ్రాచులేషన్ చెప్తున్నా సేవాదాల మహిళలు. మరి వారి ఇంత ఎర్రటెండలో కూడా అక్కగారు బాధపడుతున్నారు, మమ్మల్ని గుర్తించుకోవట్లేదు. అదేం లేదు, మేము ఏమంటే ఎమ్మెల్యే గారు, స్థానిక డీసీసీ జనరల్ సెక్రటరీ బాలు గారు, టౌన్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి అన్న గారు, పట్టణ ఉపాధ్యక్షులు మీరు గుర్తించుకొని సేవాదాలను కూడా కలుపుకుంటూ అక్కగారిని వారి అను మన అనుబంధ సంఘం కాబట్టి వారిని కూడా గుర్తించుకోవాలని. మరి ఇక్కడ ఎన్నో రోజుల నుంచి కూడా చేస్తున్న మా బాలన్న గారికి, వేణన్న గారికి కూడా నియోజకవర్గ వ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారు చేసే ప్రోగ్రాంలు కూడా రోజు పోతున్నాయి. మా తోటి రోజు ఒక యాభై అరవై మంది మాట్లాడుతున్న నియోజకవర్గంలో అనునిత్యం సేవాదాలు కాక చేస్తున్నట్టు పట్టణాధ్యక్షుడు వేణన్న బాలు గారు కూడా మంచి ప్రోగ్రాం చేస్తున్నందుకు రఘువీర్ గారికి భారీ మెజార్టీ ఇచ్చి మన కాంగ్రెస్ అభ్యర్థి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మన అభ్యర్థికి భారీ మెజార్టీ చూపించాలని కోరుతున్నాను.